Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో ఆవిరితో వడియాల్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ ఒక గ్లాస్ నేనైతే రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. రేషన్ బియ్యాన్ని వేసుకోండి, మనకి వడియాలు అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఒకసారి బియ్యాన్ని మొత్తం బాగా వాష్ చేసుకోండి. చూడండి, వాష్ చేసుకున్న తర్వాత ఒక 2 గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని పాటు దీన్ని బాగా నానబెట్టుకోవాలి.
4 to 5 hours
చూడండి, ఇప్పుడు బియ్యం మొత్తం బాగా నానింది. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా బియ్యాన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకోండి. చూడండి, ఇలా బియ్యం మునిగే విధంగా వాటర్ అయితే వేసుకొని లిడ్ క్లోజ్ చేసి మిక్సీ పట్టుకోండి. చూడండి, మనకి ఇలా ఫైన్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకుని అయితే వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇప్పుడే చూసి కరెక్ట్గా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ని అయితే కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మొత్తాన్ని బాగా ఇలా కలిసే విధంగా కలుపుకోండి. మరీ పలచగా లేకుండా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకొని ఒక మందపాటి గిన్నెనైతే తీసుకోండి. ఇందులోకి సగం వరకు నీళ్ళనైతే పోసుకోవాలి. ఇప్పుడు ఏదైనా కాటన్ క్లాత్ని తీసుకొని ఈ గిన్నె పైన ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్టేసుకోండి. ఇలా చుట్టూ మొత్తాన్ని ఇలా లాగి ఒకవైపు ముడి అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు క్లాత్కి ఒక దారం అయితే వేసి ఇలా కట్టేసుకోండి. చూడండి, ఇలా క్లాత్ని మొత్తం గిన్నెకి బాగా కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. చూడండి, ఇలా స్టవ్ మీద పెట్టి దీనిపైన ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని ఇలా క్లాత్ పైన వేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ పాటు ఆవిరి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇలా ఆవిరి బయటికి వస్తున్నప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని అయితే ఇలా వడియాల్లాగా మనకి ఏ షేప్లో కొలా ఇలా వేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇలా 5 మినిట్స్కి ఇలా ఆవిరికి మనకి పిండి మొత్తం బాగా ఇలా ఉడికిపోతుంది. తర్వాత ఇలా గెరటితో అయినా కానీ లేకపోతే చాకుతో అయినా కానీ ఇలా మనం సైడ్స్ని ఇలా చేసుకొని ఈ వడియంని అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా వడియం అయితే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు.
చూడండి, ఇంకోటి అయితే వేసి చూపిస్తున్నాను. మనకి చిన్నగా కావాలంటే చిన్నగా, లేదంటే ఇలా పెద్దగా వడియంని అయితే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని 5 మినిట్స్ ఉడికించుకోవాలి. మనము ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా మొత్తం చేసుకొని ఒక క్లాత్ పైన ఫ్యాన్ గాలికి 1 డే మొత్తం అలాగే వదిలేయాలి. లేదు ఎండలో పెట్టుకునే విధంగా అయితే 1 డే మొత్తం ఎండలో బాగా ఎండబెట్టేసుకుంటే మనకి వడియాలు అనేది చూడండి ఇలా రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను ఆయిల్లోకి అయితే వేసి చూపిస్తున్నాను. మనకి ఈ వడియం అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనము చాలా ఈజీగా అయితే ఇంట్లో కూడా ఈ వడియాల్ని చేసుకోవచ్చు. దీన్ని బాగా ఎండలో పెట్టుకుంటే 1 ఇయర్ పాటు కూడా మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, మనకి వడియాలు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.